కర్నూలు జిల్లా కౌతాల మండలంలో వెలిసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానంకు సంబంధించి ఒక సంవత్సరం కాలం పాటు ఆరు ఐటమ్స్ సరఫరా చేయడానికి గాను వివిధ టెండర్లు నిర్వహించడం జరిగిందని దేవాదాయ శాఖ Deputy Commissioner and Executive Officer H G Venkateswarlu తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సెల్ ఫోన్లు మరియు లగేజ్ భద్రపరచడానికి ఫ్లవర్ సప్లై చేయడం కొరకు, దేవస్థానానికి వస్త్రాలు సరఫరా చేయడం కొరకు, వంట చెరుకు సరఫరా చేయడం కొరకు, ప్రింటింగ్ ఐటమ్స్ గాను, ఎలక్ట్రికల్ ఐటమ్స్ సరఫరా చేయడం గాను టెండర్లు కోరడం జరిగిందని తెలిపారు. ఇందులో కొన్ని ఐటమ్స్ గాను నిర్ణీత ఈఎండీలు చెల్లించలేదు గనుక పరిశీలించి రద్దు చేయడం జరిగిందన్నారు. మరలా పది రోజుల వ్యవధిలో టెండర్లు కోరడం జరుగుతుందన్నారు. అన్ని అర్హతలు కలిగి ఉన్న టెండర్లను ఖాయం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్లు రామ్మోహన్, మల్లికార్జున కుమార్, వీరేష్, కిరణ్, దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ నరసింహ ఈరన్నాయ నమః. జై శ్రీరామ్. దేవస్థానమునకు ఒక సంవత్సరం కాలానికి ఆ, ఏడు ఐటమ్స్ సప్లై చేయడానికి ఒకటి, ఆ, ఆరు ఐటమ్స్ సప్లై చేయడానికి ఒకటి వచ్చేసి సెల్ ఫోన్లు మరియు లగేజ్ భద్రపరుచుకునే అగ్ని తాను టెండర్స్ పిలవడం అయిందండి. మూడు అన్ని వచ్చేసి ఈ టెండర్ ద్వారా పిలిచారు. కానీ ఈ ఏడు ఐటమ్స్కి ఈ టెండర్లలో ఎవరు ఫైల్ చేయలేదు. షీల్డ్ టెండర్స్లో మాత్రము అందరూ ఫైల్ చేశారు. అందులో సప్లై ఆఫ్ ఫ్లవర్స్లో ఇద్దరు ఫైల్ చేశారు పూలు సప్లై చేయడానికి. అందులో ఒకరు నిర్ణీత ఈఎండి వాళ్ళు ఈడీ ద్వారా చెల్లించలేదు కాబట్టి ఒకరే ఉన్నారు కాబట్టి ఒక టెండర్ని కన్సిడర్ చేయడానికి లేదు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. ఇది టెండర్ని రద్దుపరుస్తూ మళ్ళీ ఇంకొక టెన్ డేస్లో మళ్ళీ ఫ్రెష్గా ఇస్తామండి. అదేవిధంగా దేవస్థానానికి వస్త్రాలు సప్లై చేయడానికి కూడా మేము టెండర్స్ పిలిచాము. అందులో ఇద్దరు ఫైల్ చేశారండి. అందులో ఒకరు నిర్ణీత ఈఎండిని ఎంక్లోజ్ చేయలేదు కాబట్టి ఒకరే బరిలో ఉన్నారు కాబట్టి ఒక టెండర్ని కన్సిడర్ చేయడానికి లేదు కాబట్టి మేము ఇది కూడా రద్దుపరిచి సపరేట్గా మళ్ళీ విత్ ఇన్ టెన్ డేస్లో పిలుస్తున్నాము. అలాగే దేవస్థానానికి కావాల్సిన వంట చెరుకు వంట చెరుకు కూడా ఇద్దరు ఫైల్ చేశారు. అందులో ఒక డీడీ కట్టారు, ఇంకో డీడీ కట్టలేదు. బరిలో ఒకరే ఉన్నారు కాబట్టి ఇది కూడా మేము ఆ, రద్దుపరుస్తూ మరలా మేము విత్ ఇన్ టెన్ డేస్లో ఫ్రెష్గా టెండర్స్ పిలుస్తాము. సెల్ ఫోన్ అండ్ లగేజ్ ముగ్గురు ఫైల్ చేశారు. ఈ ముగ్గురులో ఈ ముగ్గురులో కె శోభ అనేవారు ఎక్కువ టెండర్ అమౌంట్ వాళ్ళు కోట్ చేశారు, నాలుగు లక్షల యాభై ఒక్క వేల గాను. కానీ గత సంవత్సరంతో పోలిస్తే ఇది తక్కువ ఉంది కాబట్టి వాళ్ళతో మౌఖికంగా నెగోషియేట్ సంప్రదింపులు చేయడం వల్ల వాళ్ళు కోట్ చేసిన దానికి మళ్ళీ లక్ష రూపాయలు అధికంగా, అంటే ఐదు లక్షల యాభై ఒక్క రూపాయలు చెల్లిస్తామనేసి వాళ్ళు రాసిస్తున్నారండి. కాబట్టి వాళ్ళ పేరు మీద ఖాళీ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్లంబింగ్ మెటీరియల్ గాను ఇద్దరు సీల్డ్ టెండర్స్ ఫైల్ చేశారండి. ఇద్దరు క్వాలిఫై అయినారు. ఇందులో ఐటమ్స్ ఎక్కువ ఉంది కాబట్టి కంపారిటివ్ స్టేట్మెంట్ వేసి ఎవరు దేనికి వేశారో వాళ్ళకు ఖాయపరుస్తూ సపరేట్గా ఆర్డర్స్ ఇస్తాము. అది గవర్న అది మార్కెట్ రేట్ లోబడి ఒకవేళ ఎక్కువగా ఉంటే మళ్ళీ దాన్ని మళ్ళీ పిలవడము లేదా దీన్ని ఖాయపరచడము మేము దీనిపైన పరిశీలిస్తాం. అదేవిధంగా ప్రింటింగ్ ఐటమ్స్ అండి. ప్రింటింగ్ ఐటమ్స్ గాను ఇద్దరు ఫైల్ చేశారు. ఇద్దరు అన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ చేశారు. కాబట్టి దీంట్లో కంపారిటివ్ స్టేట్మెంట్ వేసి ఎవరు తక్కువ ఎవరు తక్కువ రేటు కోట్ చేస్తారో వాళ్ళని కన్సిడర్ చేస్తాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ గుడ్స్ దేవస్థానానికి సంబంధించిన విద్యుత్ పరికరాల కోసం సంవత్సరానికి అవసరమైన విద్యుత్ పరికరాల కోసం ఇద్దరు ఫైల్ చేశారండి సప్లై చేయడానికి. ఇందులో ఎవరు తక్కువగా కోట్ చేసి ఉంటారో వాళ్ళకి కంపారిటివ్ స్టేట్మెంట్ చేసి వాళ్లకు ఖాయపరచడానికి మేము కన్సిడర్ చేస్తాం. ఓం నమస్తే.